మధు గారు, ఇప్పుడు విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఒకటి రీసెంట్గా తీసుకొచ్చాము. దీనివల్ల 2 లక్షల ఉద్యోగాలు రేపు రాబోయే రోజుల్లో యువతకు లభించబోతున్నాయని గట్టిగా చెప్తుంది కూటమి ప్రభుత్వం. దాదాపు గూగుల్లో చూసుకుంటే 1.5 లక్షల పైన మాత్రమే ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగాలు ఉన్న నేపథ్యం కొంతమంది అనలిస్టులు చెప్తుంటే, 2 లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా తీసుకురాగలరని మీరు భావిస్తున్నారు? ఈ గూగుల్ డేటా సెంటర్ ఎంతవరకు ఉద్యోగ కల్పనకు కేంద్రంగా మారబోతుందని అనుకుంటున్నారు?
ఇది పెద్ద జోక్ అండి. మీరు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి చెడు దిట్ట. చంద్రబాబు నాయుడు గారు మనం కొత్తగా ముఖ్యమంత్రి అని కాదు కదండి, మనం ఎప్పటి నుంచి చూస్తున్నాం. ఇలాంటి గ్లోబల్స్ ప్రసారం చేయడంలో అతను చాలా దిట్ట. దానికి అతనికి అనుకూల కొన్ని పత్రికలు ఉన్నాయి. ఆ పత్రిక మనకు తెలిసిన వెంటనే ఎన్ని ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలను కారణం ఏంటంటే ప్రజలు మభ్యపెట్టాలి. ఆ డేటా కేంద్రాన్ని వద్దని అమెరికాలోనే పైన ఉద్యమాలు జరిగినాయి. ఇతర ప్రాంతాలు మా వద్దు బాబు. కారణం ఏంటంటే చాలా వాటర్ ఎక్కువ కావాలి. మనం చిన్న 2-3 కంప్యూటర్లకే మనం ఏసీ ఎక్కువ ఉంచుతామంటాం. అలాంటిది అసలు మామూలు విషయం కాదు. సరే, అయినా కమ్యూనిస్టులు ప్రతిదీ అడ్డుపడుతున్నారు అనే విమర్శనే మేము కాకుండా చంద్రబాబు ఏవైతే పరిశ్రమలు వస్తాయో వీటిని స్వాగతిస్తున్నాం. రానివ్వంటే మాకు అభ్యంతరం లేదు. ప్రజలకు హానికరమైన అంటే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఉదాహరణకి నక్కపల్లిలో బల్క్ దగ్గర ఉంటే దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ప్రజల్ని నాశనం చేసే పరిశ్రమలు ఉండకూడదు అనేది. కానీ ఈ ఉద్యోగ కల్పన అంత అబద్ధం. అది ఖచ్చితంగా నా ఏంటంటే లోకేష్ చెప్పాడు కదా, అది కూడానే ఉద్యోగాలు రావు, కానీ ఆ చుట్టుపక్కల టీ అమ్ముకునేవాడు, అవి అమ్ముకునేవాడు, అయ్యి ఇవి అన్నీ వస్తాయి, వాటితో లెక్కేసుకుని మేము చెప్తున్నాం అనేది ఏదో మాట చెప్పాడు. అది అంత పెద్ద జోకు, పెద్ద అబద్ధం. నిజమైన ఉద్యోగ కల్పన అంటే ముందు విశాఖ ఉక్కు నుంచే బాబు. దాంట్లో congress నువ్వు ఉన్న ఉద్యోగాలు ఒక ఎత్తేస్తూ మరి కొత్త ఉద్యోగాలు ఉన్నావంటే, అంటే కొత్త ఉద్యోగాలు అయితే ఉన్న ఉద్యోగాలు పోవాలంటే విశాఖ ఉక్కును ఉంచితే నువ్వు దాని సొంత గనులు ఏర్పాటు చేస్తే వందలాది వేల ఉద్యోగాలు అక్కడే వస్తాయి. అందుకనే అదంతా అబద్ధం. ఎంత అదే ప్రజల్ని మభ్యపెట్టడానికి అనేక కుట్రలు చేస్తూ ఉంటారు. అయ్యా మాటలు నమ్మకండి. ప్రజలకి మౌలికమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు, ఇవ్వలేదు. ముందు మీరు ఉద్యోగాలు ఇవ్వండి, కలిసి ఉన్న పోస్టులు తీయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, అవి భర్తీ చేయండి. కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేయండి. డిఎస్సి మరలా తీయండి. ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి ఉద్యోగాలు అక్కడ మన దగ్గరే ఉన్నాయి. మనం డబ్బు ఎక్కడ డబ్బు మనం దుర్వినియోగం. ఉదాహరణకి హైదరాబాద్ అయినా గవర్నమెంట్ అంతే, వేరే దేశాలైనా జనం డబ్బు. జనం డబ్బులు ఖర్చు పెట్టకుండా సద్వినియోగం చేసుకుని ఈ రాష్ట్ర సర్వసమృద్ధి మీద కృషి చేస్తే కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి సహకారం అందిస్తుందని తెలియజేస్తున్నాను.
CPI రాష్ట్ర కార్యదర్శి సభ్యుడిగా మీరు ఫైనల్గా ప్రజలకు చెప్పేది ఏంటంటే,
ప్రజలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో నిరంతరం పరిశీలన చేయండి. ముఖ్యంగా ఒక విసంస్కృతిలో మీరు కొట్టుమిట్టాడకండి. ఉదాహరణకి ఐపీఎల్ లేదా క్రికెట్, జూదం ఇలాంటివి మనం అంతా కూడా చూస్తున్నాము. ఈరోజు బీటెక్ చదువుకుని వేలాది మంది వస్తున్నారు, వాళ్ళ ఉద్యోగ కల్పన లేదు. బిఏలు ఎంఏలు అంటే బొత్తిగా అన్యాయం, ఎంఏ అంటే మరీ అన్యాయంలాగా తయారైపోయినాయి. అలాగే సమాన పని సమాన వేతనం లేదు, ఇండస్ట్రీస్ని మూసేస్తున్నారు. అందుకనే కార్మిక, విద్యార్థి, యువజన, కార్మిక, రైతు, మహిళ అన్ని వర్గాలు కూడా ఒక్కసారి మీరు రాజకీయ చైతన్యం కప్పండి. లెనిన్ ఒక మాట అంటాడు, ఏ వర్గ ప్రయోజనం వెనక ఏదుందో తెలుసుకున్నంత కాలం ప్రజలు మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారు అంటాడు. అందుకని ఈ కూటమి ప్రభుత్వం కానీ బోర్జా పార్టీలు వాళ్ళు చెప్పే రాయితీలు ఇవన్నీ కూడా వాటికి మనం ఆకర్షితమైపోతున్నాం, కానీ ఆ ప్రయోజనం ఏముందో తెలుసుకున్నంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. అందుకని మీరు అందరూ ఒకటే కోరుతున్నాం, కమ్యూనిస్ట్ పార్టీని కూడా మీరు గుర్తించండి. కారణం ఏంటంటే ఈ రోజు ఈ దేశంలో అనేక సమస్యలను పరిష్కారం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. రేపు భవిష్యత్తులో కూడా ఎర్ర జెండా ఒకటే, మీ శ్రమజీవులందరికీ అండగా ఉండేది ఒక ఎర్ర జెండా మాత్రమే. ఈ దోపిడీ నుండి విముక్తి చేయబడేది ఒక ఎర్ర జెండా మాత్రమే తెలుసుకోండి. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా అనేక ప్రజా ఉద్యమాలు చేస్తాం. ముఖ్యంగా వర్గ దృక్పథంగా ఉన్న వ్యవసాయ కార్మిక ఉద్యమాలు చేస్తాము, ఇళ్ల స్థలాల కోసం చేస్తాము, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సమస్యలు చేస్తాము, ఈ అన్ని సమస్యల మీద చేస్తాము. అందుకని రాజమండ్రిలో కూడా నన్ను జిల్లా సెక్రటరీగా, ముఖ్యంగా రాజమండ్రి జట్టు లేబర్ యూనియన్ ఈ 12 ఏళ్ల పాటు నన్ను జిల్లా సెక్రటరీగా ఉంచింది. అలాగే రాజమండ్రి ప్రజానీకం వార్డులు, మిగతా మున్సిపల్ వర్కర్స్ అందరూ నాకు బాగా సహకరించారు. ఇప్పుడు రాష్ట్ర కార్యసభ సభ్యుడు కూడా నన్ను ఎన్నిక చేసిన రాష్ట్ర పార్టీ నాయకత్వానికి, ఇక్కడ ఉన్న సంఘాలు కూడా నన్ను మరోసారి మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను.
Thank you very much. అనేక అంశాలకు సంబంధించి సవివరంగా వివరాలు చెప్పడం జరిగింది మధు గారు. క్రింది స్థాయి నుంచి పార్టీలో ఎదుగుతూ రాష్ట్ర స్థాయికి చేరిన మధు గారు అనేక ఉద్యమాలకి కీలక భూమిక వహించారు. అదేవిధంగా స్పష్టమైన విధానాలు ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలో వైసీపీతో కమ్యూనిస్టులు కలుస్తారన్న విషయంలో కానీ, కమ్యూనిస్టులు ఇద్దరు కూడా ఏకమవుతారు, ఇద్దరు కాదు 9 సంఘాలు 9 పార్టీలు ఉన్నాయి, అన్నీ కూడా ఒకే తాటి మీదకి రావాల్సిన అవసరం, తరుణం కూడా ఆసనమైంది అంటున్నారు. తర్వాత విశాఖ ఉక్కుని జాగ్రత్తగా చూసుకుంటే చాలు, గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చూడాలి, ఇదంతా మాయా అన్నది క్లారిటీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు మీద స్పష్టమైన విధానం చెప్పారు. ఇక ముందు చూడాలి, అనేక అంశాలకు సంబంధించి అవినీతి రాజ్యం వెళ్తుంది. ఈ వీటి మీద CPI అడుగులు ఏ విధంగా పడతాయి, దానికి మార్గ నిర్దేశకత్వం తాటిపాక మధు గారు ఏ విధంగా వహిస్తారని చూద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much విలువైన సమయాన్ని మీరు కేటాయించినందుకు.
Thank you sir. Thank you.